నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే ఏదైనా కార్యక్రమం నిర్వహించాలంటే తప్పకుండా కువైట్ పోలీసుల నుంచి, అధికారుల నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ప్రవాసులైతే ఏదైనా ఈవెంట్లు నిర్వహించాలంటే తప్పనిసరిగా అయితే అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. అనుమతి తీసుకోకపోతే ఏమాత్రం ఆలోచించకుండా అరెస్టు చేస్తూ ఉంటారు. తాజాగా అనుమతి లేకుండా షో నిర్వహించినందుకు ఇరవై ఆరు మంది ప్రవాసులను పోలీసులు అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే ఆగస్టు రెండవ తేదీన శ్రీలంక అసోసియేషన్ నిర్వహించిన శ్రీలంక సమ్మర్ నైట్ అనే కార్యక్రమంలో కువైట్ పోలీసులు ఇరవై ఆరు మంది శ్రీలంక పౌరులను అరెస్టు చేశారు. అయితే కువైట్లోని శ్రీలంక రాయబార కార్యాలయం ఎంబసీ జోక్యంతో ఇరవై నాలుగు మందిని విడుదల చేయగలిగారు. ఇద్దరు ఇంకా నిర్బంధంలో ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్ అధికారుల నుంచి ముందస్తు అనుమతి లేకుండా ప్రదర్శనను నిర్వహించినందుకు అరెస్టులు జరిగాయని చెప్పి విచారణ కోసం ఇద్దరు నిర్వాహకులను అదుపులోకి తీసుకున్నారు. కువైట్లోని శ్రీలంక రాయబార కార్యాలయం వెంటనే స్పందించి ఎంబసీ జోక్యంతో శనివారం రాత్రి ఇరవై నాలుగు మందిని విడుదల చేసినట్లు శ్రీలంక విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. కువైట్లో ఎవరైతే శ్రీలంక పౌరులు ఉన్నారో, శ్రీలంక అసోసియేషన్ ఏదైతే ఉందో అనుమతి లేకుండా ఒక ఈవెంట్ అయితే నిర్వహించడం జరిగింది. దీని గురించి సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి వెళ్లి మొత్తం ఇరవై ఆరు మందిని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళని అదుపులోకి తీసుకున్న వెంటనే ఎంబసీకి అయితే సమాచారం వెళ్ళింది. వెంటనే స్పందించిన ఎంబసీ ఏదైతే ఉందో వెంటనే కువైట్ అధికారులతో మాట్లాడి ఇరవై నాలుగు మందిని విడిపించింది. ఇంకొక ఇద్దరిని విచారణ కోసం మాత్రమే పెట్టుకున్నామని చెప్పి వారిని కూడా త్వరలో విడుదల చేస్తామని చెప్పి కువైట్ అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.